హాయ్ గైస్, సమ్మర్లో the best అని చెప్పొచ్చు ఈ మసాలా మజ్జిగ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ డీహైడ్రేషన్ లేకుండా చాలా బాగుంటుంది. ట్రై చేసేయండి. మజ్జిగను కూడా వీడియో చేస్తారా అని అనుకోవచ్చు కొంతమంది, కానీ ఇంత టేస్ట్గా ఉంటే చెప్పకుండా ఎలా ఉంటాము. సో ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే చూసేయండి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అల్లం, ఒక పచ్చిమిరపకాయ, అలాగే లెమన్. సో నేను ముందుగా పెరుగుని విస్కర్తో బాగా కలిపేసుకుంటున్నాను, చూసారు కదా, లమ్స్ లేకుండా వస్తుంది చక్కగా. తర్వాత తగినంత వాటర్ యాడ్ చేసేసుకోండి. మజ్జిగ పల్చగా ఉంటేనే బాగుంటుంది, థిక్గా కంటే చాలా బాగుంటుంది పల్చగా ఉంటే. అండ్ ఇప్పుడు మిక్సీ జార్లోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అల్లం, అలాగే ఒక మిర్చి చిన్నది తీసుకోండి. అది చక్కగా మిక్సీ పట్టేసుకొని మజ్జిగలో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను జీరాని రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను పౌడర్గా. అది మీరు స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. తర్వాత అందులో సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఒక స్పూన్ జీరా పౌడర్, సాల్ట్, అలాగే హాఫ్ బద్ద లెమన్ వేసేసుకున్నాను. అంతే, మజ్జిగ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. చాలా చాలా మంచిది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మజ్జిగ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.